నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
ఎంజీఆర్ గిఫ్ట్ అండ్ గ్రీనరీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా మీకు కావాల్సిన అన్ని రకముల గిఫ్ట్ ఐటమ్స్ లభించును. మా వద్ద మీ ఇంటి అలంకరణకు సంబంధించిన గ్రీనరీ ఐటమ్స్తో పాటు అన్ని రకాల శుభకార్యములకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభించును. కావాల్సిన వారు సంప్రదించండి. M G R gift and greenery, Eswaraiah complex, Venkatagiri.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని పద్నాలుగవ వార్డుకు చెందిన తెలుగుదేశం పార్టీ తిరుపతి జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి కోళ్లపూడి సుధాకర్ యాభై రెండు బుధవారం మధ్యాహ్నం గుండెపోటుతో మృతి చెందారు. ఈయన పార్థివ దేహాన్ని నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ సందర్శించి నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించే సుధాకర్ మృతి చెందడంపై ఎమ్మెల్యే తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈయన పార్టీకి చేసిన సేవలను స్మరించుకుంటూ వారి కుటుంబానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే రామకృష్ణ తెలిపారు. ఎమ్మెల్యేతో పాటు పట్టణానికి చెందిన పలువురు నాయకులతో పాటు మరియు గ్రామీణ నాయకులు భారీగా పాల్గొని సుధాకర్కు నివాళులర్పించారు.
ఎందుకయ్యా నేను తీసుకున్న బండి?
బాగుందిలే, నడిపించకుండా తీసుకొని వెళ్ళండి అన్నాడు. సరే, అమర్ రాజా ఫోన్ చేసి చెప్పాం, అన్నీ రెడీ చేసి పెట్టు ఓపీ స్పీడ్గా. నిన్న ఓపీ లేదు క్రిస్మస్ అని, ఐసీయూలో కదా స్పీడ్గా అంటే ఒక పిల్లడు అన్నీ చేసి పెట్టి పాపం బయట తెచ్చాడు, అన్నీ పెట్టాడు. వీళ్ళు రేణిగుంట దగ్గర
రేణిగుంట మీ అబ్బాయి ఎక్కడ?
రేణిగుంట చనిపోయాడు. అది నిప్పని ఇదైపోయింది.
బండిలో ఉన్నాడు. ఉన్న తెలుగుదేశానికి సరక్కుండా ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా పెట్టుకొని తనే నాయకుడిగా ఉంటూ తెలుగుదేశానికి అండగా ఉన్నటువంటి మంచి నాయకుడిని కోల్పోయాం. చిన్న వయసు, నలభై నాలుగు సంవత్సరాలు.
ఎస్సీల్లో బాగా యాక్టివ్గా ఉండేవాడు. ఎప్పుడు పిలిచినా పార్టీ ఆఫీస్కి రావడం, మన పనులన్నీ చేసుకోవడం, పార్టీకి అండగా ఉండేవాడు. అండగా బాగా తెలుగుదేశం పార్టీ అంటేనే అతనికి ఎనలేనటువంటి ప్రేమ. మొదటి నుంచి కూడా ఒకే పార్టీలోనే ఉంటూ ఎంతోమంది వచ్చారు పోయారు, కానీ మొదటి నుంచి కూడా తను తెలిసిన తెలిసిన రోజుల నుంచి తెలుగుదేశం పార్టీతోనే ఉండేవాడు. ఈరోజు మన ముందు లేకపోవడం చాలా బాధాకరం. ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ధైర్యాన్ని కలగజేస్తూ పార్టీ కూడా అండగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. పార్టీ ఆఫీస్ కూడా తెలియజేస్తాం. మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. తనకి పార్టీ ఆఫీస్ నుంచి పార్టీ నుంచి ఏమైతే రావాలనో అవి కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే సభ్యత్వం చేసుకున్నాడు అనేది జనవరి నుంచి కోర్సులోకి వస్తుందని చెప్పి చెప్తున్నారు. కానీ పాత సభ్యత్వం ఉంది, కొత్త సభ్యత్వం కూడా చేసుకున్నాడు కాబట్టి తనకి పార్టీ ఆఫీస్లో మాట్లాడి ఏదైనా పిల్లలకు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.